ఉజ్జయినిలోని nagachandreswara swami ఆలయం మహాపవిత్రమైన మరియు అపూర్వమైన శివక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం మహాకాళేశ్వర ఆలయపు గోపురం పైన పై అంతస్తులో నిర్మించబడినది. ఇదే ఈ ఆలయానికి అత్యంత ప్రత్యేకత. ఆలయ విశేషాలు. స్థానం: మధ్యప్రదేశ్ రాష్ట్రలోని ujjayini పట్టణంలో మహాకాళేశ్వర ఆలయం ప్రాంగణంలో ఉన్న గోపురం పై అంతస్తులో ఈ ఆలయం ఉంది. దేవత రూపం: ఇక్కడ ప్రధాన దేవుడు nagachandreswara swami. ఇది శివుడు నాగరూపంలో తలపై చంద్రుడితో దర్శనమిస్తాడు. ప్రత్యేకత: సంవత్సరంలో ఒకే ఒక్క రోజు, అంటే nagapanchami రోజు మాత్రమే ఈ ఆలయం ద్వారాలు భక్తులకు తెరవబడతాయి. ఆ రోజు విశేషం: ఆ రోజు భక్తులు ఈ ఆలయంలోకి ప్రవేశించి నాగచంద్రేశ్వర స్వామిని ప్రత్యక్షంగా దర్శనమిస్తారు. మిగతా రోజుల్లో భక్తులు బయట నుండి మాత్రమే దర్శనం పొందగలరు. పురాణ కథనం: ఒకప్పుడు ఒక భక్తుడు శివారాధన చేస్తూ ఉండుతున్నప్పుడు నాగం రూపంలో శివుడు ప్రత్యక్షమై ఆ భక్తుని భయపెట్టకుండా ఆశీర్వదించాడు. ఆ సందర్భాన్ని గుర్తుగా ఈ ఆలయంలో శివుడు నాగచంద్రేశ్వర రూపంలో ప్రతిష్ఠించబడ్డాడు. చిన్న అర్థం: నాగమంటే శక్తి, చంద్రుడు అంటే శాంతి. ఈ రెండు కలిసిన రూపం అంటే శివుడి సమతుల్యత, కోపం మరియు కరుణ రెండింటి సమన్వయం. ఆలయ నిర్మాణం: గోపురంపై అంతస్తులో నిర్మించబడిన ఏకైక శివాలయం కావడం వల్ల ప్రపంచంలో ఇది అరుదైన క్షేత్రంగా పరిగణించబడుతుంది. ఉజ్జయిని నాగచంద్రేశ్వర ఆలయం ప్రత్యేకత: ప్రపంచంలో గోపురం మీద ఉన్న ఏకైక శివాలయం. nagapanchami రోజు మాత్రమే దర్శనం దొరుకుతుంది.